హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ vlog వచ్చేసి మార్గశిర మాసం కదా, ఇది వైజాగ్లోని కనకమహాలక్ష్మి అమ్మవారు చాలా ఫేమస్ కదా మనకి ఇక్కడ. మార్గశిర మాసంలోని మూడో లక్షవారం అనమాట ఇది మనకి. జనాలు చూడండి ఎలా ఉన్నారో, క్రౌడ్ కొంచెం ఎక్కువే ఉంది. మార్నింగ్ వర్షం పడడం వల్ల కొంచెం తగ్గారు, కొంచెం మళ్ళీ తగ్గాక మళ్ళీ పెరిగారు అనమాట. దారంటే అలాగ అన్నీ చూసుకొని అయితే వెళ్ళిపోతున్నాము, మామయ్య నేను అక్కన. ఇంతకీ ఎందుకంటే వెళ్తున్నాము, ఈరోజు మేము ప్రసాదాలు పంచుతాం అనమాట. ఎవ్రీ ఇయర్ ప్రసాదాలు పంచుతాము మార్గశిర మాసంలో. ఏదో ఒక వారం, నాలుగు వారాలు ఉంటాయి కదా, నాలుగు వారాల్లోని ఏదో ఒక వారం కంపల్సరీ ప్రసాదం పంచుతాం మేము. ఇలా ప్రసాదం పంచడం అనేది ట్వంటీ ఇయర్స్ నుంచి మనకు అలవాటు అయిపోయింది. ఎప్పుడూ ఒక్క సంవత్సరం కూడా గ్యాప్ రాలేదు ఆ కనకమహాలక్ష్మి అమ్మవారి దయ వల్ల. ఏదో మన తరపున ఒక చిన్న సాయం గుడికొచ్చే భక్తులకి. అంటే రెండో వారం పంచుదాం అనుకున్నాం, కానీ మా హస్బెండ్కి వచ్చేసి ఫుల్ బిజీ, అస్సలు ఖాళీ లేదు క్యాటరింగ్స్తోని. ఇంకా ఆ వారం అలా మిస్ అయిపోయాము. ఇంక మూడో వారం కొంచెం ఫ్రీ అయిపోయారు, అందుకని చెప్పేసి మూడో వారం అయితే పనిచేసాము. ప్రసాదం అయితే ఎప్పుడు మా హస్బెండే చేస్తారు, సూపర్గా చేస్తారు ప్రసాదం అయితే. నేను చెప్పక్కర్లేదు, కానీ టేస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా మళ్ళీ మళ్ళీ కావాలంటారు ఈ ప్రసాదాన్ని. అందులోని ఈ ప్రసాదానికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇంకా ప్రసాదం కోసం అయితే ఎంత తీసుకొచ్చారో చూడండి. గోధుమ నూక, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, పంచదార. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, గిన్నెతో చేస్తున్నారు ప్రసాదము. అలాంటి గిన్నెలు ఇరవై గిన్నెలతో చేస్తారనమాట ప్రసాదం అయితే. ఇంకా నేను వెళ్ళినప్పటికీ కుక్ చేస్తున్నారు. ఇది మూడో గిన్నె అనమాట. రెండు గిన్నెలు కంప్లీట్ అయిపోయి ఇది మూడో గిన్నె కుక్ చేస్తున్నారు. ఇంకా పక్కనే ప్రసాదంలో ఒక వాటర్ వేస్తాం కదా, ఎసరు మెరగబెడుతున్నారు ఆ గిన్నెతోని. చూడండి నూక ఎంత పర్ఫెక్ట్గా వేపుతున్నారో, అసలు ఎక్కడా మాడట్లేదు, అలాగని వేగకుండా ఉండలేదు, మొత్తం పర్ఫెక్ట్గా వేగిస్తున్నారు దాన్ని. ఇంకా మా హస్బెండ్ అయితే యాలకుల పొడి అది వేస్తున్నారు జీడిపప్పున. ఒకరికి ఇచ్చేది ఏదైనా కొంచెం మంచిది పెట్టాలి, బాగాలేనిది అది పెట్టకూడదు. పాడైపోయింది మనం ఉంచుకున్నా పర్లేదు, కానీ ఒకరికి ఇచ్చేది మంచిదే పెట్టాలి ఎప్పుడైనా. ఇంకా ప్రసాదం అయితే మార్నింగ్ టెన్కి స్టార్ట్ చేస్తే పంచడం నైటు నైన్ వరకు అవుతుంది పంచేసరికి. ఫస్ట్ అయితే పంచడం పిల్లలతోనే స్టార్ట్ చేస్తాము. మా నలుగురు పిల్లలతోనే పంచిస్తాం అనమాట ఫస్ట్ స్టార్టింగ్ బోని. కానీ ఈసారి పిల్లల్ని ఉంచలేదు, స్కూల్కి పంపించేసాము, ఎగ్జామ్స్ అవి అవుతున్నాయని చెప్పేసి. అయితే పిల్లలు కానీ లేదంటే మామయ్య, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరితో ఫస్ట్ స్టార్ట్ చేస్తాము. ఈసారి మామయ్య చేశారనమాట ఫస్ట్ పంచడం.
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా అందుకనే. ఇంకా మనకి నాన్ స్టాప్గా వర్షం ఒకటి పడుతుంది కదా వారం రోజుల నుంచి. కొంచెం వర్షం పడడం వల్ల ఈరోజు కొంచెం జనం తగ్గారు. వర్షం పడుతున్నంతసేపు వర్షం తగ్గాక కొంచెం మళ్ళీ జనం పెరిగారు. ఆ జనం తగ్గిపోయేసరికి జనాలు కూడా ఎవరు రాలేదు సరిగ్గాన. కొంచెం టెన్షన్ పడ్డాం అనమాట, ప్రసాదం ఎక్కడ ఉండిపోద్దా అని చెప్పేసి. ఒకటా రెండా ఇరవై గిన్నెలు కదా, ఎక్కడ వేస్ట్ అయిపోద్దా అని కొంచెం టెన్షన్ పడ్డాం. కానీ ఇంకా అమ్మవారి దయ వల్ల జనం బాగానే వచ్చారు, అందరూ ప్రసాదం తీసుకెళ్ళారు. ఇంకా ప్రసాదం క్వాంటిటీ ఎంత అంటే నూట ఇరవై కేజీలు. ప్రసాదం అయితే ఇలా చిన్న చిన్న ఆకు ప్లేట్లలోనే వేసి రెడీగా ఉంచేసాము. వేడిగా ఉంది, కొంచెం కాలుతుంది అనమాట వేస్తుంటే. వచ్చిన వాళ్ళకి ఫాస్ట్గా ఇద్దామని చెప్పి ఇలా బయటన సర్దేసి పెట్టాము. ఎంతమంది వచ్చారో అంతమందికి ఇచ్చి కానీ ఒక గిన్నె ఖాళీ అయిపోయింది. తర్వాత రెండో గిన్నె పెట్టారు. మేము ఫస్ట్ గిన్నె పంచినంత వరకు ఉన్నాము. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఒక టూ అవర్స్ ఉండి వెళ్ళిపోయాము. మామయ్య అయితే ఎంతసేపు వరకు పంచుతామో అంతవరకు ఉంటారు, పంచేసే వస్తారు ఇంటికి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి టైం అయిపోయిందని చెప్పేసి నేను మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళిపోయాము వాళ్ళని తీసుకురావడానికి. ఇంకా అంతలోనే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. వర్షంలో తడుచుకొని వచ్చాము. ఇంకా పది నిమిషాలే కదా జర్నీ అని చెప్పేసి అక్కడ ఆగకుండా వచ్చాము ఫాస్ట్గా ఇంటికి. ఇంటికి కూడా కొంచెం ప్రసాదం పంపించారు హాట్ ప్యాక్తోని మా హస్బెండ్, మా వీధిలో పంచుదామని చెప్పేసి. కానీ వర్షం ఎక్కువ ఉంది కదా అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ ఆగాక పంచుదాం అనుకుంటే ఆ వర్షం అసలు తగ్గలేదు. ఇంకా గొడుగేసుకొని మా గీతం వాళ్ళు పంచేశారనమాట వీధిలో అందరికీనా. మొత్తానికి ఎలాగోలాగా వీధిలో కూడా పంచేశారు ప్రసాదం. ఇంకా ప్రసాదం పంచేసి రాగానే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు మళ్ళా. కొంచెం ప్రసాదం అయితే మేము ఇంటికి ఉంచుకున్నాము, పిల్లలు తింటారు కదా అని చెప్పి. ఇన్నాళ్ళ కాదు, మా చిన్నోడికైతే స్వీట్లు పిచ్చి పట్టింది. ఏ స్వీట్ చూసినా అసలు తినేవాడు కాదు, ఈ మధ్యన తినేస్తున్నాడు అనమాట. ఏ స్వీట్ చూసినా వదలట్లేదు. వాళ్ళ డాడీ చేసిన ప్రసాదం కదా అని చెప్పి ప్లేట్లో ఎంత వేసుకున్నాడో చూడండి. అంతా అవస్థ ఎక్కిపోయి వేసుకున్నాడు కానీ తినలేకపోయాడు ప్రసాదం. ఒక నాలుగు స్పూన్ల వరకు తిన్నాడు, ఆ తర్వాత వదిలేశాడు. ఇంక ఈ మార్గశిర మాసంలోనే ఒక లక్ష వారమే ఉంది లాస్ట్ వీక్. ఆ వీక్ ఎలా ఉంటుందో చూడాలి క్రౌడ్. మ్యాక్సిమం జనం అయితే చాలామంది వస్తారు ఎప్పుడునా, ఖాళీ ఉండదన్నమాట. గుడి ఫ్రంట్ నుంచి లాస్ట్ వరకు ఉంటారు జనం. ఇంకా అమ్మవారికి అయితే నిత్య అన్నదానం చేస్తారు, ఎప్పుడు రోజు ఉంటాయి అన్నమాట భోజనాలు. ఇక్కడ మాకు జగన్నాథ స్వామి గుళ్ళో పెడతారు. ఆ అమ్మవారి గుడి ఖాళీ ఉండదు కదా ఇప్పుడు జనాలతోని అని చెప్పి జగన్నాథ స్వామి గుళ్ళో పెడతారు.
ఇంక మేమైతే ఫ్రైడే వెళ్ళాం అనమాట గుడికి, అమ్మవారి గుడికి. మార్నింగే వెళ్ళాం, ఎర్లీ మార్నింగే ఫోర్ ఓ క్లాక్కి. ఆ వీడియో కూడా పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా సంబరాల్లో అయితే చూడడానికే వెళ్ళాలి, మనం ఏం కొనకపోయినా చుట్టూ అదే ఆడుకునే సామాన్లు, గాజులు, రకరకాల ఐటమ్స్ అన్నీ ఉంటాయి మొత్తం. చిన్నప్పటి నుంచి నాకు అలవాటు అనమాట. అమ్మ తీసుకెళ్ళేవారు నన్ను, అక్కని, తమ్ముడినినా. నాలుగు వారాలు ఉంటాయి కదా, అదే నాలుగు లక్ష వారాలు, ఆ నాలుగు లక్ష వారాలు తీసుకెళ్ళేవారు ప్రతి వారమున. మార్నింగ్ టైంలో స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళం కదా, అందుకే స్కూల్ నుంచి వచ్చాక ఈవినింగ్ టైంలో తీసుకెళ్ళేవారు ముగ్గురిని. తీసుకెళ్ళి ఏదో ఒకటి కొనిపించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవారు అలా చూపించి. నాకు ఈ సంబరాల్లోని గాజులు అంటే బాగా ఇష్టం. గాజులు బాగుంటాయి ఇక్కడ, సింగిల్ బ్యాంగిల్స్ అమ్ముతారు, అవి చాలా బాగుంటాయి. ప్రతి సంవత్సరం ఏదో ఒక గాజు కొనకుండా అయితే ఉండం మేము, కంపల్సరీ ఒక జత అయినా కొంటాం ఇక్కడ గాజులు. చాలా రోజులు వస్తాయి, నెక్స్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి గాజులు అయితే. మెటల్ బ్యాంగిల్స్ అవి కొనం కానీ గాజు గాజులే కొనుక్కుంటాము, అవి తక్కువ అనమాట మెటల్ బ్యాంగిల్స్ వేసుకోవడం, మ్యాక్సిమము గాజు గాజులే వేసుకుంటాం. మొత్తానికి ఎలాగోలాగా షాప్ దగ్గర కూడా ప్రసాదం అయితే పంచేశారంట. చేసిన ప్రసాదము అలా చేసినట్టే అయిపోయింది, ఏది మిగలలేదు మనకి. చూసారు కదండి మార్గశిర మాసంలో అమ్మవారికి పంచిన ప్రసాదం vlog అయితే. Vlog నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ అయితే ఇంకా వస్తూనే ఉంటాయి మన ఛానల్లోని, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా చెప్పాలంటే మా ఇంట్లో చేసుకున్న పూజలైనా, మా ఇంట్లో జరిగే ఫంక్షన్స్ అయినా అన్నీ వస్తూనే ఉంటాయి. Thank you for watching. For more videos.